ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో కార్తీక మాసము రెండవ రోజు విధియ నాడు చేయవలసినటువంటి పనులేమిటి మరియు ఏ వస్తువుల్ని తినకూడదు, వేటిని దానం ఇవ్వాలి మరియు కార్తీక మాసం రెండవ రోజు విధియ నాడు చదువుకోవలసిన కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కార్తీక మాసము రెండవ రోజు విధియ నాడు తోబుట్టువుల ఇంటికి వెళ్ళి వారి చేతితో భోజనాన్ని తినాలి. లేదు తోబుట్టువులతో సఖ్యత లేకపోయినా, లేదు వారితో మాటామంచి సరిగ్గా లేకపోయినా, ఒకవేళ వారు కలవని వారైనా సరే అటువంటి వారు గనక ఉంటే వరసైన వారింటికి వెళ్ళి వారి చేతిలో భోజనమును తింటే చాలా మంచిది. ఈ రోజున తరిగినటువంటి వస్తువుల్ని తినకుండా ఉండటం మంచిది. ఇక ఈరోజు దానం ఇవ్వాల్సిన వస్తువులు ఏవేంటివంటే తామర పువ్వులు కానీ, ఉప్పు కానీ, నూనెను కానీ దానమిస్తే చాలా ప్రయోజనములు కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు గనక ఇలా గనక చేస్తే మనస్థిమితం అనేది బాగా ఉంటుంది. ఇక కార్తీక మాసము రెండవ రోజు వినవలసిన లేదా చదువుకోవలసిన కథ కార్తీక సోమవార వ్రత మహత్యము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వివరించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయటం వలన శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఇక ఉపవాసం గనక ఉన్నట్లయితే ఆ రోజుల్లో అద్భుతమైన ఫలితము ఉంటుందని, మరియు రాత్రిపూట మాత్రమే భుజించటము, ఎవరిని ఏది అడగకుండా అయాచితంగా లభించినటువంటి దానిని మాత్రమే తినటము, దాన ధర్మాలు చేయటం అనే పనులు ఈ రోజున చెయ్యాలి. ఉదాహరణకి ఒక కథలాగా వివరించిన సంఘటన ఏమిటంటే, ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమనిష్ఠాగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైనటువంటి మరియు దుర్గుణాలకు నిలయమైనటువంటి, కులాచారములందు భక్తి లేని, స్త్రీకి ఉండవలసినటువంటి సిగ్గు ఎగ్గు ఏమాత్రము లేనటువంటి ఒక నిష్ఠుర అనే పేరు కలిగేటటువంటి కుమార్తె ఉండేది. నిష్ఠురను మంచిదారిలో పెట్టడానికి తండ్రి నయానా భయానా ఎన్నో విధాలుగా ప్రయత్నించినను విఫలమైనాడు. యవ్వనంలో ఉన్నటువంటి ఆ నిష్ఠురను సౌరాష్ట్ర దేశస్థుడైనటువంటి మిత్రవర్మ అనే బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహాన్ని జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ ఎంత ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠుర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది.
మరియు పరపురుషులతో సాంగత్యం పెట్టుకుని మితిమీరా ప్రవర్తించేది. అత్తమామలను కోడల్ని ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యోమాన్ని అనగా వ్యామోహాన్ని ఆపలేకపోవడంతో వాళ్లే ఇల్లు వదిలి విడిచి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ల అడ్డు కూడా లేకపోవటంతో నిష్ఠుర ఆగడాలకు అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్నటువంటి నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయంలో ఒక బండరాతితో భర్తను తల పగలగొట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది నిష్ఠురకు. విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ ఈ విధంగా కొనసాగుతూ ఉన్నది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకి కాలక్రమంగా జవసత్వాలు తగ్గిపోయాయి. వార్ధక్యం ముంచుకొచ్చింది. ఇక నిష్ఠురను చూసి అందరూ చీదరించుకోవటం మొదలుపెట్టారు. ఇక అన్నము నీరు కూడా లేకుండా పోయినాయి. చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకుపోవటానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె చేసినటువంటి పాపకర్మాలను తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలు విధించారు. వాటిని అన్నింటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తి అయిన తరువాత కుక్కగా భూలోకంలో అనేకసార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లల్లాడుతూ తిరుగుతూ ఉన్నది. ఆ రోజు కార్తీక సోమవారము కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసముండి కార్తీక సోమవార వ్రత పూజను చేసుకుని ఆ ప్రసాదాన్ని ఆరుబయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటున్నాడు. ఇంతలో శునకంగా ఉన్నటువంటి నిష్ఠుర ఆరుబయట పెట్టినటువంటి ఆ బలి అన్నాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందువలన శివప్రసాదాన్ని భుజించటం వలన నిష్ఠురకు పూర్వజన్మ స్మృతి కలిగినది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుడి గొంతెత్తి అరిచి ఈ విధంగా పలికింది. తనను రక్షించమని మరీ ప్రార్థించింది. దయార్ద్ర హృదయుడైనటువంటి ఆ విప్రుడు కుక్కగానున్న నిష్ఠుర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టినటువంటి శివప్రసాదమును తిన్నందువల్లనే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు చేసిన సోమవార వ్రత ఫలితము నిష్ఠురకు, అంటే ఆ కుక్క రూపంలో ఉన్న నిష్ఠురకు దారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలలోని పాపాలన్నీ పటాపంచలై దివ్య రూపమనేది లభించినది.
శివానుగ్రహము కలిగినది. కైలాసము నుండి పుష్పక విమానము వచ్చినది. నిష్ఠురను దానిలో ఎక్కించుకుని శివుడి సమీపానికి తీసుకువెళ్ళిపోయింది. అందుకనే శాస్త్రములో ఒక మాట చెప్పారు, అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. అంటే మనము చేసినటువంటి మంచి పనులు కానీ చెడు పనులు కానీ అటువంటి ఫలితము ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. కనుక సోమవార వ్రతం అనేది సమస్త దోష పరిహారము, కైలాస ప్రాప్తికి ప్రదాయకము. కాబట్టి ఈ కార్తీక మాసములో రెండవ రోజు తరిగినటువంటి కూరగాయలతో తయారు చేసినటువంటి పదార్థాలను తినకుండా కలువ పూలను కానీ నూనెను కానీ ఉప్పును కానీ దానము చేసి శివాలయానికి వెళ్ళి చక్కగా శివదర్శనము చేసుకుని ఆ శివాలయంలో చక్కగా దీపాన్ని వెలిగించుకుని చక్కగా శివుణ్ణి తలుచుకుంటూ ఉండటం వలన మనశ్శాంతి అనేది లభిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.